ఇప్పుడు కాలనీలో కూడా నీళ్ళు వచ్చేసింది.
మెట్లు మునిగిపోయినా
ఇప్పుడు ఉన్నాయా వాటర్?
ఇప్పుడంటే
ఆగింది కానీ అంత బురద బురద కింద ఈ మెయిన్
అంతే మేడం గారు.
పూర్తిగా రాలేదు.
మధ్య మధ్య దొంగలు పడిపోయింది, బళ్ళు కూడా ఎన్ని పరిస్థితులు
వర్షాలు బాగా తగ్గాక
కాలువే మేడం.
ఇప్పుడు వెళ్ళి ఇది ఎందులో కలుస్తుంది?
ఉప్పుటేరులో పడాలండి, ఉప్పుటేరులో పడాలండి.
ఉప్పుటేరులో లాస్ట్ దగ్గర.
ఆ, మరే మేడం.
అంటే దొంగపిండి దగ్గర కంట్రోల్ చేస్తే రెగ్యులేట్ అయితే మినిమం కొంచెం టైడ్ లెవెల్ పెరిగినప్పుడు ఉప్పుటేరు పొంగకుండా లోపలికి వస్తే కొద్దిగా ఆగుతుంది మేడం.
ఇలానే ఈ రోడ్లో వెళ్తే దొంగపిండి వస్తుంది మేడం.
దగ్గర కలిసి ఇది ఎంత ఇక్కడి నుంచి దొంగపిండి టూ కిలోమీటర్స్?
ఆ, ఇది ఉప్పుటేరు మేడం.
ఆ, లేదండి, ఐదు ఐదు కిలోమీటర్లు ఉంటుంది మేడం.
కిక్కిస్ అది తొగలగిచ్చినా కూడా వాటర్ ఇంకా కదులుతుంది.
అంటే కొద్దిగా
అది తవ్వుతేనే ఇది అవుతుంది.
ఏదండి?
ఆ ట్రైన్ అండి.
ఆ ట్రైన్ తవ్వుతూనే వెళ్తుంది మేడం.
దీనికి
ట్రైన్ తవ్వి ఉప్పుటేరు దగ్గర స్లూయిస్ మెయిన్ మనం చూసిందండి.
మనం చూసిందండి. మొండా
అది కొద్దిగా తీసేసి అది కొంచెం దానివల్ల ఆక్యుపేషన్ వల్ల మనకి వాటర్ ఎప్పటికప్పుడు ఆగిపోతుంది మేడం.
గత ప్రభుత్వం కూడా మట్టి కూడా తీయలేదండి మేడం గారు. దానివల్ల కూడా ఇది అయిపోయింది.
మీరు ఇక్కడ ఫోటోగ్రాఫర్, మీరు కాదు. మీరు ఇక్కడ ఏం చేస్తున్నారో చెప్పండి అంతే. ఏమ్మా ఎలా ఉన్నారమ్మా?
బాధితులండి.
స్కూల్లో కూర్చున్నారండి నేను.
దండం పెట్టండి కలెక్టర్ గారు.
కలెక్టర్ గారు.
అదేనమ్మా మీ సమస్య అర్థమైంది, అందుకే వచ్చి చూశాను. అంతా కూడా ఆ, ఈ నీళ్లు అంతా కూడా మొన్నంతా లోపలికి ఉన్నాయి.
పాములు వచ్చాను భయంతో తుఫాన్ షెల్టర్ మళ్ళీ అక్కడక్కడ ఇచ్చడం జరిగిందండి బయట పాపం.
ఒక యాభై కుటుంబాలు ఉంటాయండి. ఈ యాభై కుటుంబాలకి బాగా ఇబ్బంది పడ్డారు.
ఏం పనిలో ఏం
అంతా కూడా ఏటండి, జీవనాధారం వ్యవసాయం వ్యవసాయం లేదు మేడం గారు. మర్చిపోయారు ఏటండి, జీవనాధారం ఏటండి. అదేనే ఎలా అండి మేడం గారు, ఏడు వందలు తెచ్చుకుంటే ఐదు వందలు మగోడు తాగేస్తాం, ఇవి కొట్టేస్తాం. ఆ రకం పరిస్థితి అండి మా అన్నీ కూడా జీవనాధారం. నాకు అదే చెప్తున్నాను. ఆ, చెప్పాలా మాట్లాడతారంట.
సొసైటీలో చూస్తుంది.
ఆ, అది మేడం గారు. అలాంటి
ఎవరో ఇద్దరు ముగ్గురు ఉంటారులేండి దాంట్లో.
అదేలేండి, అలాగా అందరూ చాలా మంది రెస్పాన్సిబుల్ గానే ఉన్నారు.
ఎవరో ఇద్దరు ముగ్గురు ఉంటారు.
ఊళ్ళోకి వచ్చి మూడు రోజులు రాత్రి ఇలా ఉంటుంది. ఫ్యాక్టరీ వాసన ఉంటుంది మాకు. ప్రతిరోజు నైట్ వదిలేస్తున్నారు మేడం.
ఆనంద ఫ్యాక్టరీ అండి.
అసలు ఉండలేకపోతున్నాం నైట్.
ఎలా అంటేనండి, కణికలతో వాడుకోనండి.
మరీ దారుణం అండి.
దాంట్లో ఏం చేస్తున్నారంటే అండి, చచ్చిపోయిన పుట్టు అయ్యి వేసేస్తున్నారు. దానివల్ల తలకాయలు గిలకాయలు ఆడేస్తున్నారండి. అది ఎప్పుడు ఆడుతున్నారు కూడా మేడం గారు, అర్ధరాత్రి కాడ నుంచి తెల్లవారుజాము నాలుగు గంటలకు అయిపోలేక ఆడుతున్నారండి. దాన్ని కొంచెం కంట్రోల్ చేయాలి మేడం గారు.
తొమ్మిది పదింటికి వదిలేస్తున్నారు.
కొంచెం అది అది
అలాగే ఇది పంచాయత్ సెక్రటరీ గారు, తర్వాత విఆర్ఓ గారు, అంగన్వాడీ రోజు కంటిన్యూ చేయండి వీళ్ళకి. ఆ, ఈ ఎన్క్రోచ్మెంట్స్ ఎంఆర్ఓ గారు అసలు మీరు వదలొద్దు. బిట్టు గారు ముందుకు రండి మీరు. అట్లా వెనక్కి. ఆ, ఏ- ఎట్లా మొబిలైజ్ చేయాలో ఖచ్చితంగా చేస్తాను నేను దానికి.
మేడం, మాకు అక్కడ రోడ్డు లేదు మేడం, మాకు వెళ్తానికి దారి లేదు.
సార్ వేస్తారు.
శాంక్షన్ అయిందంటమ్మా అది, వర్షాలు తగ్గాకే.
మేము ఎలా వెళ్తున్నాం? మేము రోజు ఇంత లోతులో నుంచి వెళ్తున్నాం మేడం.
అమ్మా, అది రోడ్డు శాంక్షన్ అయింది, వేస్తారు. కొంచెం వర్షాలు తగ్గి ఆ, నేలంతా కూడా ఎండాక వేసే
మేడం గారు, కరెంట్ స్తంభాలు పోయాయండి. అవి కూడా కొద్దిగా మాట్లాడి స్తంభాలు
ఎందుకండి మరి?
అవి పోయాయండి. మొన్న నా- నాలుగు
ఇక్కడ ఏమైనా చెక్ చేశారు స్నేక్ బైట్స్ కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. మెడిసిన్స్ అవన్నీ కూడా వాడుకోండి. పిల్లలు కూడా ఉంటుంటారు కదా, గర్భిణీ స్త్రీలు వీళ్ళందరూ.
ఒక బాలింత
పిల్లలు ఉన్నారా?
ఆరుగురు పిల్లలు ఉన్నారు.
జాగ్రత్త వాళ్ళందరినీ కూడా జాగ్రత్త. వాళ్ళకి టైంకి ఇవన్నీ కూడా
బాగానే నాలెడ్జ్ మీద
ధైర్యంగా ఉండండి. పెన్షన్ వస్తుందమ్మా? పడిపోయేలా ఉంది.
ఉన్నారా? కొడుకులు ఉన్నారండి, ఎవరికాడ బయట ఉన్నారండి మేడం.
చెప్తారు అలాగే.
ఓకే.
కొంచెం లాగండి.
మీరు అటు ఉండండి, మీకు మేము పెడతాం కదా.
మేడం గారు, ఇప్పుడు పంటకాలం మురికాలం పంట పోదు ఒకటి అయిపోయిందండి చెరువులో వచ్చిన తర్వాత అది మేడం గారు.
అంతా కూడా చూసుకుంటారు. అది వరకు క్లోజ్గా వాచ్ చేస్తారు నాకు.
మొన్న వచ్చారండి, మొన్న వచ్చారండి.
అదే అదే చూసి చెప్తున్నాను నాకు ప్రతిరోజు ఫొటోస్, వీడియోలు అన్నీ కూడా పంపించారు. అందుకే ఈ రోజు రావాలి, చూడాలి, అందరూ ఎలా ఉన్నారో చూడాలని.
ఓకే, thanks అమ్మ. పంటకాలం కట్టిన కూడా అలాగే ఆక్రమణ చేశారు మేడం గారు. వాళ్ళు తాగిన డ్రైనేజ్ నీరు వాళ్ళు వచ్చేసి మేము బొంతలు గింతలు
మేము తాగినామండి. భీమవరం పైన డస్ట్ అంతా చేస్తారండి.
సరే, అన్నీ కూడా.
ఓకే అమ్మా.
వెళ్ళిపోతాం, వెళ్ళిపోతాం, వెళ్ళిపోతాం.
వచ్చారు కదా, వచ్చేటప్పటికి టూ మంత్స్ క్రితం ఈ బ్రిడ్జి కూలిపోయిందండి ఒక పిల్లర్. అంటే టోటల్గా ఐదు పిల్లర్లు ఉంటాయండి దీనికి. ఒక పిల్లర్ కూలిపోయింది. కూలిపోతే ఏం చేస్తామంటే కనీసం స్కూల్ పిల్లలు వచ్చే కూడా పరిస్థితి లేదండి. ఒక టూ మంత్స్ బ్యాక్ ఏంటంటే గ్రామం మీద స్వచ్ఛందంగా ఆ కాన టోటల్గా పూర్తి చేసాం. ఈ కానాన్ని
మొత్తం పూర్తి చేశారా?
ఒక కాన
ఆ పిల్లల దగ్గర నుంచి, కూలిన పిల్లల దగ్గర నుంచి చేస్తే కుదరదు కదా.
అంటే స్కూల్ పిల్లలు
ఎంపీడీఓ గారు ఎక్కడ?
అంటే కనీసం కాయగూరల వ్యాన్ వచ్చేటట్టు కూడా పరిస్థితి.
వైట్ షర్ట్
అదే ఆయన విజిట్ కూడా చేశారు. అంటే దీనికి ఇది టోటల్గా ఏంటంటే ఈ బండాలు అంటారు. ఇప్పుడు ఈ వర్షం వచ్చినా కానీ లేదనుకుంటే ఫ్లడ్ వచ్చినప్పుడు కూడా ఊరి మీద ఎఫెక్ట్ అయిపోతుంది వాటర్ అంతా కోల్పోవటం. అంటే మూడు గ్రామాలు కొత్త పోసలమూరు, బోట్లపాడు, దొంగపిండికి సంబంధించిన బ్రిడ్జి అండి. చాలా మేజర్ విషయం అండి.
అవును, కలుస్తుంది. అక్కడ స్లూయిస్ కూడా బాగాలేదని చెప్పారు.
ఒకసారి వెళ్దాం మేడం. ఇప్పుడే వస్తుంది మేడం.
ఇటు నుంచి ఇటే కదా.
అదే
మధు గారు, మధు గారు చేతులు ఊపకండి, చేతులు
ఉప్పుటేరు మీద ఒక
అంటే ఇవన్నీ కలుస్తున్నాయి. మధ్యలో రెండు మూడు నాలుగు డ్రైన్స్ వచ్చి కలుస్తున్నాయి.
గతంలో ఉప్పుటేరు మీద ఒక బ్రిడ్జి ఒకటి కట్టారండి, మేజర్ ప్రాజెక్ట్ టూ కిలోమీటర్స్. అది కూడా అది బ్రిడ్జి కట్టడం వల్ల వల్ల అడ్వాంటేజ్ ఉంది కానీ టోటల్గా అది ఏం చేయాలంటే ఇన్స్ట్రుమెంట్స్ ఒక కిలోమీటర్ అంటే
ఎంత మరి పెట్టాలి కదా.
ఆ ప్రాజెక్ట్ అంతా పాడైపోయింది.
కోసం మరి ఎక్కడ? ఇందాక కాలనీ ఒకటి చూసాను కదా, కొత్త కోసం కాలనీ ఉంది ఇక్కడ.
ఇదంతా పాడైపోయింది మొత్తం. ఇదంతా రెండు అడుగులు
బ్రిడ్జ్ మీద కార్లు అవన్నీ మరి ట్రాక్టర్లు, చెరువులు ఇవన్నీ నడుస్తున్నాయా దాని మీద?
అంటే ఇది బాగా స్ట్రాంగ్గా కప్పెట్టేసాం.
కానీ ఏదైనా
అది రెండు బ్రిడ్జిలు రెండు బ్రిడ్జిలు జాయింట్ పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో కట్టామండి. సెంట్రల్గా ఎక్స్టెన్షన్ చేసాం.
సారీ.
మూడు వేల ఐదు వందల మంది నాలుగు వేల రెండు వేల.
మేడం గారు చాలా లాంగ్ బాగా
బ్రో బ్రో
ఇప్పుడు ఈ వాటర్ మనం
మన నీరు డౌన్ అయిందండి. డస్ట్బిన్ డస్ట్బిన్ తోటు నీరు లాగేసి
ఈ లెటర్ రూపంగా మేము వినిపించుకున్నాం. ఒకసారి ఎంత వాటర్ వచ్చిందో ఏంటో ఇందులో అన్నీ ఉన్నాయమ్మా. కలెక్టర్ గారమ్మా.
ఇప్పుడు మనం చూద్దాం.
సూయిస్ ఒకటి ఉంది.
ఆ, అక్కడికేనా?
ఒకసారి ఎక్కువ ఎక్కువ మునిగిపోయింది రైతు.
మనం రెండు వందల ఎకరం ఎఫెక్ట్ ఉందండి. అది వనామీ చెరువులు ప్లస్ పంట చేపలు కూడా.
సరే సరే.
చేస్తే లేదా?
ఇరిగేషన్ ఎక్కడున్నాడు? ఇరిగేషన్ కూడా రావాలి కదా. తర్వాత ఎంఆర్ఓ
స్వామి
డిపిఓ.
దీపం కొంతమంది స్వామి
బయటకు వచ్చేయండి.
స్వామి దీపం దీపం.
అది డైరెక్ట్గా ఇటు వచ్చి ఉప్పుటేరు.
అక్కడ ఎత్తిపోతల పథకం ఉంది కదా మేడం, అందులో నుంచి
మన వాళ్ళందరూ కూర్చోమని.
ఇది కృష్ణా జిల్లా పుత్తూరు మండలం అండి.
అక్కడ దిగడానికి
అదే
బ్రో కొద్దిగా.
లొకేషన్ కవర్ ఎలా తీయాలి? లొకేషన్ కవర్ ఎలా తీయాలి?
ఏమవుతుంది మా ఊరు దొంగపిండి.
సరదాకు వచ్చింది కంగారు.
నేను కూడా ఆవిడ అడుగుతున్నాను. నాకు ఐడి రాదన్న.
నాకు ఐడియా రాలేదు.
సరే నువ్వు వేసి నువ్వు తీర్పుడు, నా ఫోన్లో సరిగ్గా రావట్లేదు.
ఫోటో తీసి
నాకెట్టు తీసి నాకెట్టు ఈ మేడం రాని తీసి నాకు నాకు పెడితే నేను పెడతాను. తీసి జని పెట్టి జని పెట్టదు. ఏమి చూస్తాం బాగోదు, ఇంగ్లీష్ వస్తే బాగోదంటే.
కుక్కలు కూర్చున్నారు.
అయ్యప్ప మమ్మూర్తి కలెక్టర్ గారితో పాటు.
ఏ కూడా రాని మీద వచ్చినట్టు మరి గుర్తుండాలి కదా.
నాకు ఎత్తే జరిగి పెడతానే.
ఎక్కడ ఇంకా రాలేదు అక్కడికి మనం అక్కడికి రాలేదు ఇంకా రాలేదు.
కొత్త లాట్లు కట్టారండి, షట్టర్లు వేయలేదండి. షట్టర్లు అన్ని పక్కన ఉన్నాయి.
మీరు ఆగండి, మీరు ఆగండి ప్లీజ్.
అవసరం లేదు, తగిలేదు.
ఆ పోల్స్ ఉన్నాయి పాత మేడం, కొత్తది ఇక్కడ చేశారు, అది కనిపించట్లేదు, తుప్పల్లో ఉంది. మనకు కనిపించింది పాత కూడా.
ఇప్పుడే దాటే ఉండండి. అదిగోండి మేడం, ఇప్పుడు కనిపించండి. అదిగోండి, అదిగోండి, అదిగోండి గోడ.
అది పాతది మేడం.
కూడా కట్టేశారండి, అన్ని షట్టర్లు తిప్పలేదు.
తీసేయండి అసలు ఏ ఎంక్రోచ్మెంట్ ఈ అలాంగ్ this మన లోపలికి అడ్డం ప్రయాణం చేస్తున్నారు
ప్రయాణం చేస్తున్నాను. ఈ సముద్రంలోకి వెళ్ళిపోతే పర్లేదండి, సముద్రంలోకి వెళ్ళదండి. మళ్ళీ ఆ పిచ్చి లోపల పిచ్చిలోకి మళ్ళీ ఇటు వస్తుందండి.
కోటి.
కోటి వాటర్ వస్తుందండి. అస్తమా అస్తమానం కదండి, ఫుల్గా ఉంటుందండి కోటి.
అంటే ఒడి మీద ఉంది కదండి.
ఇది ఎలా అయిపోతుంది, చుట్టూ పోసేసి గట్టి చేస్తారండి.
కొంతవరకు వేస్తారండి.
ఎక్కడ
కొన్ని తీస్తారండి.
తీసాం.
మొత్తం డ్రైనేజ్
అంతా కూడా.
లెక్కండి, మీరు లేకపోతే ఫోన్ అడిపోతున్నారు.
ఆ, దిగ.
పడవ దాటించడానికి
మనది ఎక్కడుంది?
మార్కెటింగ్ మంచి వ్యాపారం అండి. అంటే అప్పుడే దొరికినాయి అన్నీ కూడా ఇక్కడ లైవ్ ఫిష్. రెండు చేపలలో పట్టుకో, రెండు చేపలలో పట్టుకో, చేపలు చేపలు అన్ని చెట్లండి. అయ్యే కొన్ని కొన్ని అమ్ముతారండి చేపలు చేపలు.
లేవంట.
ఏ చిన్న లేవా? ఏం మేడం మీరు ఎలా వచ్చారు కానీ హై స్కూల్కి సంబంధించి ఒక్క రివర్మెంట్ ఒకటండి. ఆ బ్రిడ్జి ఒకటి కొద్ది మీ న్యాయం చేస్తే బ్రిడ్జి కూడా, ఆ బ్రిడ్జి కూలిపోతే ఇంకా దొంగపిండికి ఆధారం ఏమీ లేదండి.
బ్రిడ్జి.
అదొకటి హై స్కూల్ మట్టుకండి చాలా నీటి మట్టం అయిపోతుంది.
ఇలా బకర ఎక్కువ పెట్టేస్తుందని చెత్తండి.
ఇలాంటి పడవలు ఇంచుమించు పది పదిహేను లైసెన్స్లు కూడా ఉన్నాయి.
మళ్ళీ అటు వెళ్తాడా?
ఎఫ్టీఓ గారికి కూడా చెప్పాం మేడం మేము, ఈ నావలన్నీ పోనీ అని చెప్తే ఏదో రాసుకున్నారండి. ఈ వల్ల
అవునవును, దొరకవు, పై పైన తేలిపోతుంది.
అయిపోయిన తర్వాత మొక్కలు తెచ్చుకుంటాం మేడం, మళ్ళీ పొలకలు వేసుకుంటాం.
ఎన్ని వలలు ఉంటాయి ఊళ్ళో ఇలాంటివి?
సార్ ఒక యాభై రైతు అమౌంట్ యాభై మంది డైలీ రోజు కట్టు ఉంటుందండి.
మనకి దొంగ ఇలాంటి ఒక యాభై కట్టుంటాయా?
డైలీ కట్టేనండి.
ఆహా, వలలు.
ఉంటాయండి.
ఇగో ఇక్కడ ఉన్నాయి, ఇగో ఇక్కడ.
గాలి హెవీగా రావడం వల్ల మేడం గారు ఇటువంటి బోట్లు ఒక పాతిక ఉంటే మునిగిపోయి ఇంకా కనపడలేదు. అందువల్ల రైతాంగానికి ఈ వల్ల కట్టుకోవటం లేదండి, నావలు జీవనోపాధి కూడా లేదండి ఇప్పుడు ప్రజెంట్. అంటే మనకి ప్రభుత్వం అయితే బాగా ఆదుకుంది కానండి, చాలా సంతోషం మేడం గారు. దొంగ ఈ టైంలో మీరు వచ్చి మా సమస్యలు చాలా
మనకి కొత్త పూసలమర్రు మరియు దొంగపిండి గ్రామాలు ఆ, నీటితోటి ఇంకా మునుపుతో ఉండడంతో ఒకసారి పరిస్థితిని సమీక్షించడం కోసం అధికారులతోటి విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ కొత్త పూసలమర్రు దొంగపిండికి ముఖ్యంగా ఏంటంటే ఆ బొందాడు చేడు కాలువ నుంచి వాగు నుంచి వాటర్ వచ్చి ఉప్పుటేరులో కలుస్తుంది. ఆ ఈ ప్రాంతాలన్నీ కూడా ఆక్రమణకు గురి కావడం, ఆ తర్వాత ఈ స్లూయిస్లన్నీ కూడా టైంకి రిపేర్ చేయకపోవడం వల్ల చాలా ఎక్కువ నష్టం వస్తూ ఉంది. ప్రజలు ఇళ్లలో కూడా నీళ్లు వచ్చి ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. అలాగే పొలాల్లోకి నీళ్లు వచ్చేస్తున్నాయి. దీన్ని అర్థం చేసుకోవడం కోసం అధికారులతో పాటు ఈ స్లూయిస్లు గేట్స్ ఎట్లా ఉన్నాయి అన్ని కూడా చూశాను. ఈ విషయాలన్నీ కూడా గవర్నమెంట్ నివేదించి అతి త్వరలోనే ఇబ్బంది తగ్గే విధంగా ఆ, ఈ వర్క్స్ అన్ని కూడా టేకప్ చేస్తాం. ముఖ్యంగా ఇక్కడ అంతా కూడా మత్స్యకారులు నివసిస్తున్నారు. వాళ్ళ జీవనోపాధికి ఆ, ఆటంకం లేకుండా ఆ, వారికి సపోర్ట్ చేసే విధంగా కార్యక్రమాలు టేకప్ చేయడానికి మేము ప్లాన్ చేసుకుంటామండి.
ఇప్పుడు ఇక్కడ ఈ గ్రామంలో పర్యవేక్షించారు కదండి, ఇక్కడ ప్రధానంగా నష్టం అంత ఏం అంచనా వేస్తారు?
ఇక్కడ ఆక్వాకల్చర్ కొంచెం డ్యామేజ్ ఉంది, agriculture డ్యామేజ్ ఉంది, హౌస్ హోల్డ్స్ నీళ్ళు రావడం ఇవన్నీ కూడా ఆల్రెడీ గవర్నమెంట్ ప్రకటించారు. ఎన్యూమరేషన్ జరుగుతూ ఉంది agriculture అండ్ ఆక్వాకల్చర్ అంతా. అట్లాగే హౌస్ హోల్డర్స్ కూడా కొన్ని నిత్యావసర సరుకులన్నీ కూడా పంపిణీ మొదలైంది. ప్లస్ ఇళ్లలోకి నీళ్ళు వచ్చి ఇబ్బంది పడిన వాళ్ళకి మానిటరీ బిల్ రిలీఫ్ కూడా అనౌన్స్ చేశారు. ప్రతి ఒక్కరికి వెయ్యి రూపాయల చొప్పున అనౌన్స్ చేశారు.
భీమవరం పంట కాలువ పైన ఆక్రమణలు ఉన్నాయని గతంలో వాటిని తొలగించమని నోటీస్ ఇచ్చారు కదండి, అధికారులు జాప్యం చేస్తున్నారు, ఎందువల్ల అంటారు?
అది సమీక్షిస్తున్నామండి మేము. ఎంక్రోచ్మెంట్స్ ఎక్కడైతే ఇబ్బందులు పెడుతున్నాయో అన్ని కూడా తీసేస్తాం. ఆ, కాలువ గట్లని, వాగు గట్లని ఎంక్రోచ్మెంట్ల ద్వారా ప్రజానీకానికి, జనజీవనానికి అస్తవ్యస్తం చేస్తే సహించేది లేదు. ఇప్పుడు యంత్రాంగం అంతా కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్, ఇరిగేషన్, పంచాయతీరాజ్ అంతా కూడా దీని మీద ఉన్నాం. మేము ఇప్పుడు యాక్షన్ తీసుకుంటాం.
Okay madam.